కన్నయ్య చంపేసాయి. బాక్స్.
ఏయ్, వద్దు. ఎవరి దగ్గరికి?
ఎవరి ఇంటికి వాళ్ళు, ఎవరి ఇంటికి వాళ్ళు. ఈ పండు కూడా వస్తుంది.
జషు.
హ్యాపీ హోలీ నాన్న.
కన్నయ్య.
ఎవరు 10 సైజ్
ఏం చేస్తున్నారు మీరు?
నాన్న, మనం ఇక్కడ రోటీ ఇస్తే ఎక్కుతాం కదా, అప్పుడు ఇలా తీయాలి మనం ఇలా.
అవును. Okay okay.
ఇలా లోపలికి వెళ్తే పోపు.
ఏం చేస్తున్నారు మీరు? ఏం తింటున్నావు కన్నయ్య? అప్ప పప్ప. ఏది పప్పు? ఏది? పప్పు తింటున్నావా? ఇంకేం తింటావు?
నానా.
ఏం చేస్తున్నారు?
బాగా ఎక్కుతున్నా నాన్న, ఒకసారి పెట్టవా?
వద్దు వద్దు, నేను పెట్టనమ్మా.
పెట్టు.
కన్నయ్య, ఏం చేస్తున్నావు? అరే వద్దు చేసు.
కావాలి.
ఎందుకు? ఏం చేస్తావు?
ఇదే కొసి.
కన్నయ్య, రే కన్నయ్య.
అక్క నీ అక్క.
పడిపోతా తల్లి. ఎక్కడెక్కావు? ఎటు చూడు, ఇక్కడ చూడు, నేను వీడియో తీస్తున్నా. హలో,
Hello everybody.
ఇలా చూడు, నువ్వేం కనిపించట్లేదు నాకు.
Hi hi friends.
Jashu రా, కమ్ రా.
Hello friends. అమ్మా అమ్మా, ఒకసారి నా చీరకి బాబా. అమ్మా, చీర చీర. Birthday, happy birthday.
చెప్పు. హలో జషు.
సరే తీసుకున్నామా? ఇది ఒకటి
ఇది తీసుకున్నానా అండి?
ఇది ఇవి తీసుకుంటా.
ఏ ఎవరికి?
కన్నయ్యకి ఒక నాకు. మన ఇద్దరు బర్త్డే చేసుకుంటాం కదా.
బర్త్డే చేసుకుంటావా?